కండలేరు డ్యాం సందర్శనకు నెల్లూరు నుంచి బయలుదేరిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు అడుగడుగునా అడ్డంకులు ఎదురయ్యాయి. నెల్లూరులో పోలీసుల ఆంక్షలు లేకపోయినప్పటికీ మధ్యలో కాస్త హడావుడి చేశారు. నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ M L A Kiliveti Sanjeevaiah, Nellore rural Y C P incharge Anam Vijay Kumar Reddy సహా పలువురు ముఖ్య నేతలు కండలేరుకు తరలివెళ్లారు. వైసీపీ నేతల వాహనాలు పొదలకూరు చేరుకోగా తనిఖీల పేరుతో అక్కడ పోలీసులు అడ్డుకున్నారు. దీంతో వాహనాల నుంచి దిగేసిన వైసీపీ నాయకులు అక్కడే పదిహేను నిమిషాల పాటు నిరీక్షించారు. మొత్తానికి ఎలాగోలా కండలేరు చేరుకున్న వైసీపీ నాయకులు డ్యాం వద్దకు వెళ్లే ప్రయత్నం చేయగా అక్కడ కూడా పోలీసులు అడ్డంకులు సృష్టించారు. లోపలికి వెళ్లేందుకు అనుమతి లేదని అడ్డుకోవడంతో వైసీపీ నేతలు రోడ్డుపై బైఠాయించారు. భారీగా పోలీసులు మోహరించడంతో జై జగన్ అనే నినాదాలతో వైసీపీ శ్రేణులు హోరెత్తించారు. పోలీసుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు తన నీడను చూసి తానే భయపడుతున్నారని ఎద్దేవా చేశారు. తన శిష్యుడు రేవంత్కు మేలు చేస్తూ రాయలసీమ రైతులకు అన్యాయం చేస్తున్నాడని మండిపడ్డారు. ఈ అన్యాయం గురించి ప్రశ్నించడానికి వస్తుంటే అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తున్నాడని ఆగ్రహం చెందారు.
రాయలసీమ ఎత్తిపోతల పథకానికి చంద్రబాబు నాయుడు గారు మంగళం పాడినటువంటి నేపథ్యంలో అనేక సందర్భాలలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు ఉద్దేశపూర్వకంగానే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి చెప్పి మాట్లాడడం జరిగింది. అనేక సందర్భాలలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కూడా వివరించడం జరిగింది. అయితే మాకున్నటువంటి అనుమానాలు, ఈ ప్రాంత రైతులకు ఉన్నటువంటి అనుమానాలు వాటిని నిజం చేస్తూ తెలంగాణ శాసనసభలో తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు రాయలసీమ ఎత్తిపోతల పథకం విషయంలో చంద్రబాబు నాయుడిని ముందుకు వెళ్ళనివ్వకుండా ఇండోర్ మీటింగ్ అంటే రహస్య ఒప్పందం ఏర్పాటు చేసుకుని ఆ రహస్య ఒప్పందంలో మేమందరం కూడా చర్చించి దానిని నిలిపివేయడం జరిగింది అని చెప్పి చెప్పి ఆయన అసెంబ్లీ వేదికగానే ఒక ప్రకటన చేయడం జరిగింది. ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నటువంటి ఈ ప్రాంతం, ఈ కండలేరు జలాశయం, సోమశిల జలాశయానికి పూర్తి సామర్థ్యంలో ఈరోజు నీరు నింపినటువంటి ఘనత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిది అని చెప్పి చెప్పే సందర్భంగా గుర్తు చేస్తున్నాం. పోలీసులు వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ కుటుంబ భవిష్యత్తుని తనఖా పెట్టి చంద్రబాబు నాయుడుకి ఈరోజు పనిచేస్తున్నారు. అయినా సరే ఈ ప్రభుత్వం ఈరోజు ఇంకా మాకు పోలీసులు పనిచేయటం లేదు అని అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే అతిగా ప్రవర్తిస్తున్నారో, మితిమీరి ప్రవర్తిస్తున్నారో, పోలీసులు అత్యుత్సాహం చూపిస్తున్నారో వాళ్ళెవ్వరిని కూడా గుర్తుపెట్టుకుంటాం, విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. మమ్మల్ని ఇక్కడ పానివ్వం, మేము నిలువరిస్తాం, మిమ్మల్ని అందరిని తరిమేస్తాం. పోలీసులు ఒక్కొక్క ఫైబర్ లాఠీలు ఇంత పొడుగును తీసుకొచ్చి పాపం వాటిని జులిపిస్తే లాఠీలకు భయపడం, మీరు తుపాకీలతో కాల్చినా సరే వాటికి సిద్ధపడతాం తప్ప వెన్ను చూపించేటువంటి పరిస్థితి మా నాయకుడు మాకు నేర్పించలేదు అనేటువంటి విషయాన్ని మీరు రండి అంటే ఈరోజు పాపం ధైర్యంగా వాళ్ళు వస్తే వాళ్ళని మీరు అడ్డుకొని వాళ్ళని దొంగల్లాగా వాళ్ళని ఎక్కడికక్కడ దుర్భాషలాడడం, ఎక్కడికక్కడ వాళ్ళని తరిమి వేయడం ఎవరిచ్చారండి మీకు అధికారం? మానవ హక్కుల్ని మంట కలిపేటువంటి అధికారం ఈ పోలీసులకు ఎవరిచ్చారని చెప్పి చెప్పి నేను అడుగుతున్నా. కాబట్టి తప్పనిసరిగా దీని మీద న్యాయ పోరాటం చేస్తాం, దీని మీద అన్ని విధాల ప్రజలతో కలిసి పోరాటం చేస్తాం, రైతులతో కలిసి పోరాటం చేస్తాం. ఈ ప్రభుత్వం ఏ రోజైనా సరే మరలా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి దాన్ని రైతులకు అందించేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది.
ఈ కార్యక్రమంలో మాజీ M L A Kiliveti Sanjeevaiah, Nellore rural incharge Anam Vijay Kumar Reddy, Venkatagiri incharge Nedurumalli Ramkumar Reddy, ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా తరలివచ్చిన వైసీపీ నాయకులు, అన్నదాతలు పాల్గొన్నారు.